హాయ్ అండి, welcome to organic farming. మన ఆరోగ్యం మన చేతుల్లో. ఇవాళ వీడియో చేసి చెట్లకి తవ్వటం పెడుతున్నా. ఇప్పుడు చెట్లకి తవ్వటం పెట్టామంటే మళ్ళీ వర్షాకాలం వచ్చే వరకు ఓన్లీ 10 రోజులకు ఒకసారి వాటర్ పట్టుకునేటట్టుగా ఇవాళ నేను చేస్తున్నానండి. చాలా రోజులు అవుతుంది నేను ఇలా చెయ్యాలి అని అనుకోబట్టి, కొంచెం బిజీగా ఉండేసరికి చేయలేకపోయినా. ఇక బిజీ అంతా అయిపోయింది, పనులన్నీ అయిపోయినాయి. ఇక garden పని పడదామని మొదలుపెట్టానండి. కొంచెం గార్డెన్లో గడ్డి కూడా ఉంది, మొత్తం గడ్డి తీసి garden బాటకి కూడా గడ్డి ఉంది, అది కూడా తీసేయాలి. ఈ తీసిన గడ్డిని మనం తోటం పెట్టుకున్న చెట్ల కింద కాలువలో వేసేసుకుంటే ఇప్పుడు సమ్మర్ వస్తుంది కదా, ఆ చెట్టు వేరుకి ఎక్కువ ఎండ తగలకుండా మనం కాపాడిన వాళ్ళం అవుతాం. ఇక్కడ అన్ని చెట్లకు చేశానండి. ఆకు చూసారా ఎంత పడ్డదో, మొన్ననే ఊడ్చిన కదా చెట్ల కింది, కానీ మళ్ళీ పడ్డాయి చూడండి. నా గార్డెన్కి అయితే ఎరువులకి డోకా లేదండి. ఆకులు, ఇంకా కిచెన్ compost, ఇంకా పశువుల ఎరువు, పొయ్యిల బూడిది, ఇవన్నీ. ఇంకా లిక్విడ్ ఫర్టిలైజర్స్ వచ్చేసి పుల్లటి మజ్జిగ, కిచెన్ వేస్టేజ్ లిక్విడ్, ఇంకా ఆవు మూత్రం, అలోవెరా జ్యూస్, ఇలా చాలా రకాలుగా లిక్విడ్ ఫర్టిలైజర్స్ కావచ్చు, ఇంకా compost ఎరువులు కానీ చాలా రకాలుగా ఉన్నాయండి. అందుకే మా garden ఎప్పుడూ పచ్చగా ఉంటుంది, ఒక్క చెట్టు కూడా ఎండిపోదు. ఇక చీపురు బట్టి ఊడుస్తున్నానండి ఈ చెట్ల కింది కనాలి. ఇదంతా మొత్తం చెట్లకి తవ్వటం పెట్టుకున్నాను కదా, ఆ కాల్వలో ఈ చెత్త అంతా నెట్టేసి ఆ చెట్ల ఏర్లకి ఎండ తగలకుండా చూసుకోవాలండి. మళ్ళీ మనం వాటర్ పడితే కూడా ఒక వారం రోజుల వరకు తడి ఉండేటట్టుగా చూసుకుంటే మనకి వాటర్ సేఫ్ అవుతాయి. చెట్లకి ఎండ తగలకుండా కూడా మంచిగా హెల్తీగా ఉంటాయి. నాకు ఈ తవ్వటం చెట్లకి మా garden మొత్తం తవ్వటం పెట్టేసరికి 2 రోజులు పట్టిందండి. దూల తీరింది నాకు, తీట తిమ్మిరి అంతా వదిలింది అన్నట్టు. నేను ఏదైనా చెయ్యాలి అనుకుంటే అది అయిపోయే వరకు ఒక పట్టు పడతా అంతే. నేను ఒక్కదాన్నే చేసుకున్న. లాస్ట్కి మా పాప ఎరువు వేసింది. ఈ గార్డెన్లో చెట్లకి తవ్వటం పెట్టి ఈ చెత్త అంతా ఊడ్చి గడ్డి అంతా తీసి, మన పచ్చిగడ్డి పడ్డది కదా, ఆ గడ్డి అంతా కలిసి మళ్ళీ మనం వర్షాకాలం వచ్చేసరికి అసలు గడ్డి పడదు. ఎండలు కొడుతుంటే గడ్డి అనేది పడదు కదా. వర్షాకాలం అయితే ఈ నెలకు ఒకసారి తీస్తూనే ఉండాలి, కానీ ఇప్పుడు గడ్డి ఎక్కువ పడదు, అంటే కలుపు మొక్కలు ఎక్కువ పడవు ఇప్పుడు. అందుకనే ఇప్పుడు కొంచెం ఇప్పుడే స్టార్ట్ అవుతుంది కదా సమ్మర్ అనేది. ఇప్పుడు మనం తీసేసుకుంటే ఈ 3 మంత్స్ వరకు మనం గార్డెన్లో వర్క్ ఎక్కువ ఉండదండి. 10 రోజులకు ఒకసారి, వారం రోజులకు ఒకసారి, ఎండలు బాగుంటే వారం రోజులకు ఒకసారి మనం వాటర్ పట్టుకుంటూ ఉండొచ్చు. ఈ చెత్త అంతా చెట్ల కిందికి అన్నానండి. చూసారా, ప్రతి చెట్టుకి చెత్త సరిపోయింది. ఈ సమ్మర్లో చెట్ల పైన కూడా మనం వాటర్ కొట్టాలి, అవి స్నానం చేసినట్టుగా. అంటే ఎప్పుడు కొట్టాలంటే మార్నింగ్ ఎండ రాకముందు, ఈవినింగ్ ఎండ వెళ్ళిన తర్వాత. మార్నింగ్ సన్ రాకముందు, ఈవినింగ్ సన్ వెళ్ళిపోయిన తర్వాత మనం చెట్లకి వాటర్ పట్టాలి. మళ్ళీ చెట్ల మీద కూడా ఇట్లా స్ప్రే చేయాలి. అప్పుడు చెట్లు చాలా హెల్తీగా ఉంటాయండి. మీ గార్డెన్లో ఈ ఆకంతా ఉండేసరికి మీరు ఇలా చేశారు, మరి మేము మిద్దె తోట చిన్న చిన్న కుండీలల్లో పెట్టుకునే వాళ్ళం, ఎలా పెట్టుకోవాలి అని డౌట్ రావచ్చు మీకు. నేను దానికి కూడా ఒక చిన్న వీడియో తీస్తానండి. కుండీలల్లో, కలర్ పెయింట్ బాక్సులల్లో, ప్లాస్టిక్ బాటిళ్ళల్లో చెట్లు పెట్టుకుంటూ ఉంటారు కదా, మరి అలాంటి వాళ్ళు ఏం చేయాలో నేను ఇంకో వీడియో తీసి మీ ముందుకు తీస్తానండి. ఇక్కడ చూడండి మా garden ఎంత నీట్గా అయిపోయిందో. ఇలా నీట్గా ఉంటే కూడా దోమ, ఈగ లాంటి ప్రాబ్లమ్స్ కూడా రావు చెట్లకి. ఏదైనా మనం చేసుకున్న దాన్ని బట్టే ఉంటుందండి. ఇక్కడ వచ్చేసి 2 బస్తాలు. ఈసారి నేను కొత్త ఎరువు వేస్తున్నా, మన పశువుల ఎరువు కాదు ఇది. మా ఆయన తెలిసిన వాళ్ళ ఇంట్లో గొర్రె ఎరువు తెచ్చిండు, 2 బస్తాలు తెచ్చిండు. ఈసారి ఈ సమ్మర్లో ఇది వేసి మంచిగా వాటర్ కడితే చెట్లు అనేవి ఎండిపోవు, హెల్తీగా ఉంటాయండి వర్షాకాలం వచ్చే వరకు. నేను ఇంతకుముందు ఎరువులన్నీ చెప్పినా కదా, ఇది ఫస్ట్ టైం అండి గొర్రె ఎరువు వేయడం. దీంట్లో కూడా చాలా రకాల పోషక విలువలు ఉంటాయి చెట్లకి, మంచి బలాన్ని కూడా అందిస్తుందండి ఈ గొర్రె ఎరువు. ఇంకా ఒకటి ఏంటంటే గొర్రెలు కోసిన తర్వాత కసరు అనేది వస్తుంది కదా, అంటే వాటి కడుపులో మనం గొర్రెను కోసిన తర్వాత వాటి కడుపులో అరిగి అరగనట్టు ఉన్న ఎరువు అంటే సగం సగం అరిగింది ఉంటుంది కదా, అది తీసి బయట వేస్తూ ఉంటారు కదా.
దాన్ని కసరు అంటారండి. అది కూడా చెట్లకి ఎంత బలం అంటే చెప్పలేమండి. దాంతో అది వేసిన తర్వాత ఒక 1 మంత్లోనే పూత, కాయ, పిందె చెట్టు నిండా ఇలా వస్తుందండి. ఒక్కసారి మీరు అది ట్రై చేయండి, మీకే తెలుస్తుంది. నేను అదే తీసుకురమ్మన్నాను, కానీ ఫ్రైడే కాబట్టి గొర్రెలు కోయరు కదా, సండే అయితే గొర్రెలు కోస్తారు, అప్పుడు తీసుకొస్తానులే, ఇప్పటికైతే ఇది ఎరువు వేయని మా ఆయన తెచ్చి పెట్టిండు. మా పాప వేస్తుంది. ఒక్క డబ్బా 2 చెట్లకు వేయొచ్చండి. మనం ఆకంతా ఊడ్చినాం కదా, ఆ ఆకు మీదనే చుట్టూ ఈ గొర్రె ఎరువు అనేది సగం డబ్బా వేయాలి. ఇక్కడ నేను గడ్డి అంతా కలవడం అయితే పూర్తయింది. అది మొత్తం ఊడ్చేస్తున్నా, ఎందుకంటే నీట్గా ఉండాలి కదా. మనం garden పెంచుతున్నాం, ఇది పెంచుతున్నాం, అది పెంచుతున్నాం అని గొప్పగా చెప్పుకోవడమే కాదండి, దాన్ని నీట్గా మనం మెయింటైన్ చేస్తేనే దానికి ఒక విలువ అనేది ఉంటుంది. మొత్తం మీరే కష్టపడుతున్నారు, ఎవరైనా పనులను పెట్టొచ్చు కదా అని అనుకుంటారు. కానీ ఇక్కడ మా గార్డెన్లో ఇప్పుడిప్పుడే ఫ్రూట్స్ స్టార్ట్ అవుతున్నాయి కదా, అవి మన ఇంట్లోకే సరిపోతున్నాయి, అమ్మే వరకు రాలేదు. ఇంకా ఎక్కువ కాస్తే కొద్దో గొప్ప చుట్టుపక్కల వాళ్ళకి, తెలిసిన వాళ్ళకి ఇస్తూ ఉంటాం. అవి అమ్మే స్టేజ్కి వచ్చేసరికి నేను పనులను తప్పకుండా పెడతా. దీంట్లో వచ్చేది కొద్దిగానే కానీ మళ్ళీ పనులను పెట్టి ఆ ఖర్చు మనం పెట్టలేం కదా అండి. అందుకనే నేను ఇలా ఒక్కదాన్నే చేసుకుంటూ ఉంటానండి. నా గార్డెన్ని మెయింటైన్ చేసేది నేను ఒక్కదాన్నే. ఏమున్నదండి, ఇంట్లోనే ఉంటున్నాం, ఒక గంట సేపు కష్టపడితే అయిపోతుంది కదా దీనికి. ఇంకా నేను కూరగాయ గింజలు పెట్టాలి. ఇది అయిపోయిన తర్వాత దీనికి వాటర్ పట్టేసి కూరగాయ గింజలు తెచ్చి పెడతాను. తీగజాతి గింజలు, బీరకాయలు, కాకరకాయ, సోరకాయ ఇలాంటి తీగ జాతి గింజలు ఉంటాయి కదా, అవి పెట్టేసి వాటికి పందిరి లాగా వేస్తా. ఎందుకంటే సమ్మర్లో ఎక్కువ కాయగూరలు దొరకవు. మనం ఇలా ఇంట్లో పెట్టుకుంటే మన ఇంటికి సరిపడే అన్ని మనం పండించుకోవచ్చు కదా. ఇంత ప్లేస్ ఉన్నప్పుడు మనం ఏదో ఒకటి పెట్టుకోవాల్సిందే ఎప్పటికీ. ఇప్పుడంటే వంకాయలు, టమాటాలు, కొత్తిమీర, ఆనియన్స్ అయితే అయిపోయింది. ఇంకా కొంచెం ఉంది ఆనియన్స్ తీసేది, ఇంకా అది ఊరలేదని నేను అలాగే పెట్టేసిన. ఇంకా ఎల్లిగడ్డ కూడా కొంచెం ఊరలేదు. తీగజాతి మొక్కలైతే గింజలైతే పెట్టాలి, రేపో ఎల్లుండో పెడతా. ఇదంతా గడ్డి అంతా కలిసి అదంతా ఊడిస్తే ఎంత నీట్గా అయింది చూసారా.
అందరికీ కోతుల బెడద చాలా ఉంది, కానీ మాకైతే కోతుల బెడద అనేది లేదండి. చుట్టూ మేము జాలి కట్టినాం. ఇంకొకటి మాకు కుక్క కూడా పెంచుకుంటున్నాం కాబట్టి మాకు కోతుల బెడద అయితే లేదండి. ఎప్పుడో ఒక్కరోజు ఏదో ఒకటి రెండు కోతులు వస్తాయి. మా కుక్క మొరగగానే వెళ్ళిపోతూ ఉంటాయి. మాకు ఆ బాధ అయితే లేదు ఇప్పటి వరకు అయితే. ఇదంతా ఊడ్చినాం కదా, మొత్తం ఉన్న గడ్డి చెట్ల కింద వేసేసి నెక్స్ట్ వాటర్ పట్టేయడమే చెట్లకి. ఈ ఎండాకాలంలో ఈ చెట్ల కింద కూర్చుంటే ఆ చల్లదనమే వేరు కదా అండి. ఏ ఏసీ ఏ కూలర్ కూడా పనిచేయదు ఈ చెట్ల కింద కూర్చుంటే. మాకు ఇంటి వెనకాల garden ఉంది, పక్కన garden. ఇదంటే చిన్న చిన్న చెట్లే, ఇంటి వెనకాల భాగం అయితే పెద్ద చెట్లు అయిపోయినాయి. సమ్మర్ వచ్చిందంటే మేము ఆ చెట్ల కిందనే కూర్చుంటాం. ఇంకా మా పిల్లలు చెట్లకి ఉయ్యాలలు కట్టి ఊగుతూ ఉంటారండి. ఇప్పుడు ఒకటైంది మధ్యాహ్నం, అయినా కూడా ఇది అయిపోయే వరకు ఊడ్దామని ఊడ్చేసిన. నెక్స్ట్ ఈవినింగ్, ఇది ఈవినింగ్ వాటర్ పట్టేస్తున్నా చెట్లకి. ఇది గోడ సైడు మన ద్రాక్ష, దొండ చెట్టు, డ్రాగన్ చెట్లు ఉన్నాయి కదా, అటు సైడ్ ఇది ఒకటే మడిలాగా ఉందండి గోడ సైడు. అందుకనే ఒక దగ్గర వేస్తే మొత్తం ఆ చెట్లకి పపాయ చెట్లు ఉన్నాయి, డ్రాగన్ చెట్లు ఉన్నాయి, ఇంకా ద్రాక్ష చెట్లు 3 ఉన్నాయి, దానిమ్మ చెట్టు, దొండ చెట్టు ఇవన్నీ ఉన్నాయి. అది మడిలాగా ఉంది, అందులోనే పారుతాయి. ఇంకా ఈ చెట్ల మీద ఇలా వాటర్ కొడుతూ ఉంటే చెట్లకి దోమలు కానీ, నల్ల దోమ, తెల్ల దోమ లాంటివి ఏది లేకుండా మంచిగా హెల్తీగా ఉంటాయండి. ఇలా ఎండాకాలం వస్తే, ఎండాకాలం అని కాదు, అప్పుడప్పుడు ఇలా కొడుతూ ఉండాలి. వానాకాలమైనా చలికాలమైనా కూడా వాటిపై ఉన్న దుమ్ము మొత్తం పోతుంది, ఫ్రెష్గా ఉంటాయి చెట్లు కూడా. మనం స్నానం చేసినట్టే వాటికి కూడా స్నానం చేపియాలి కదా. మనం వాటర్ పట్టినప్పుడల్లా ఇలా చెట్లకి స్ప్రే చేస్తూ ఉండాలి. మా మోటార్ చూడండి ఎంత బాగా పోస్తుందో. garden ఎంత నీట్గా అయిందంటే చూడడానికి ఎంత అందంగా ఉంది చూడండి. ఇది 660 గజాల garden ఇది. ఇందులో ఒక రూము, ఒక సెటర్ రూమ్ కూడా ఉందండి, రేకుల రూము. దాంట్లో మేము కారు పెట్టేసుకుంటాం. ఒక రూమ్ ఉంది, ఒక బాత్రూమ్ కూడా ఉందండి, వాష్రూమ్స్.
ఇది మేము మా అత్తయ్య మామయ్య ఉంటారని ఆ రూము కట్టినాం. వాష్రూమ్స్ అయినా రూమ్ అయినా కూడా. మా అత్తయ్య చనిపోయిండ్రు, మా మామయ్య మా చిన్నాడు బిడ్డ వాళ్ళ పిల్లలతో ఉంటున్నాడు. మొత్తానికి చెప్పాలి అంటే ఇది ఒక ఫామ్ హౌస్ లాగానే మాకు. అందరూ బయట కట్టుకుంటారు కదా, బావుల దగ్గర చిలకల దగ్గర ఫామ్ హౌస్ అనేది మేము ఇంటి పక్కనే కట్టుకున్నాం. ఈ దారి బయటికి వెళ్ళే దారండి. ఇంకా ఇక్కడ అరటి గెల్ల కూడా ఉంది. ఇటు సైడు జీడి మామిడి పండు ఒకటి రెండు పండినాయి, అవి కూడా తెంపేసుకుందాం. జీడి మామిడి పండ్లు చాలా మంచివండి హెల్త్కి. వట్టినే ఇట్లా అది తెంపడం కూడా ఈజీ. ఇలా ముట్టుకోగానే వచ్చేస్తూనే ఉంటుంది. కింద కూడా చాలా పడిపోతున్నాయి పండి. ఇక్కడ ఒకటి ఉంది చూసారా, ఇట్లా అనగానే వచ్చేస్తూనే ఉంటుంది. ఇంకా పూత కాయలు ఇంకా చాలా ఉన్నాయండి చెట్టుకి. ఆ గింజ ఆ తొడిమ ఉంది కదా, అది కింద పడితే మొలిచేస్తూనే ఉంటుంది. చెట్టు కూడా చాలా ఈజీగా వస్తుంది. ఇది మా కుక్క పిల్ల పప్పి. ఇది మందార పూలు అయితే చాలా బాగా పూస్తాయి. ఇక్కడ బంతి పూలు కూడా చాలా ఉన్నాయి చూడండి. ఈ బంతి చెట్లు అవే మొలిచినాయండి, చాలా బాగా పూస్తున్నాయి. మా పూజకి సరిపోతున్నాయి. డైలీ మా గార్డెన్లో పూలే సరిపోతాయి. ఇక్కడ పుదీనా కూడా ఉంది చూడండి. ఇది రామసీతాఫలం, 2 రోజులైతే మక్కుతుంది. ఇది చెర్రీ టమాటోస్. ఈ చుక్కకూర పూత కూడా పూసింది. గింజలకి మనం మళ్ళీ అలకడానికి అక్కరకు వస్తాయి. ఇది చామంతి ఫ్లవర్స్, ఇంకా నందివర్ధన చూడండి ఎంత అందంగా ఉన్నాయో పూల చెట్లు. ఇదండి మా ఫామ్ హౌస్. మా ఫామ్ హౌస్ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇటు సైడు మడి నిండింది అనుకుంటా. ఇక్కడ ఫామ్ హౌస్ అంటే ఇదే అండి, మా రేకుల షెడ్. ఇంకా నెక్స్ట్ రూము. ఇక్కడ కారు పెడతాం. ఈ దీంట్లో ఏదైనా వస్తువులు వేస్తాం రూమ్లో. మనం అటు తిరిగి వచ్చేసరికి మడి నిండిపోయింది. మళ్ళీ నెక్స్ట్ చెట్టుకి వేద్దాం. ఈ ఫ్రూట్స్ కడిగి ఇవి తినుకుంటూ మనం వాటర్ పట్టవచ్చు ఈ చెట్లకి. ఈ గింజ అనేది తీసి మనం ఎక్కడ వేసినా కూడా అది వచ్చేస్తూనే ఉంటుంది చెట్టు అనేది మొలక. చాలా బాగుంటుంది ఈ ఫ్రూట్ అనేది. ఇలా మనం చెట్లకి దాని నిండా పట్టి ఆ చెట్ల మీద కూడా కొంచెం స్ప్రే చేసినట్టయితే వాటర్ చాలా హెల్తీగా ఉంటాయి చెట్లు అనేటివి, గ్రీనిష్గా. వారానికి ఒకసారి తడి అయితే ఇవ్వాలండి. వారం 10 రోజులకు ఒకసారి మనం ఈ చెట్లకి వాటర్ అనేది ఇచ్చుకోవాలి. మనం బలమైన ఎరువు వేసినాం, గొర్రె ఎరువు, ఇంకా ఆకులన్నీ ఊడ్చేసినాం కదా, ఇందులో చెట్టు అనేది మంచి బలంగా తయారవుతుంది, హెల్తీగా ఉంటుంది. ఇలా చేస్తే మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఈ సమ్మర్లో వాటర్ సేఫ్ అయితే మనం వర్షాకాలం వచ్చేసరికి చెట్లు కూడా హెల్తీగా గ్రీనిష్గా బలంగా ఉంటాయి. లేదంటే ఆ ఎండకి తట్టుకోలేక చెట్లు కూడా చనిపోతాయి. మీరు ఇలా చేయండి. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. మరి చూసినందుకు ధన్యవాదములు. మీ organic farming, మన ఆరోగ్యం ఇలా మన చేతుల్లోనే కదండి. మన ఆరోగ్యం కాదండి, చెట్ల ఆరోగ్యం ఇలా మన చేతుల్లోనే కదండి. ఇప్పటి వరకు నన్ను ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదములు. మీ organic farming.